కళ కష్టజీవుల కోసం అటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ప్రజానాట్య మండలి కళాకారులకు పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజ్యాంగ రక్షణ కోసం అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా దాదాపు ఒక నెల రోజులుగా పరిసర ప్రాంతాలలో ప్రజల్ని సమీకరించి చైతన్యం చేసి రాజ్యాంగం కల్పించిన హక్కులేంటి, అందులో సారాంశం ఏంటి, ఈ స్వతంత్రాన్ని మనం పాలించిన పాలకులు అమలు చేశారా, అమలు చేస్తే ఏ మేరకు చేశారు, అందులో ఏ హక్కులు ఉన్నాయి, ఆ హక్కులు కార్మిక వర్గానికి దేశ ప్రజలకు ఏ విధంగా రక్షణ కవచంగా మనల్ని కాపాడుతుంది, అటువంటి అంశాన్ని సదస్సులు కళాకారులుగా అనేకంగా నిర్వహించిన తర్వాత మనం ప్రజల్ని కదిలించేటువంటి ఒక మంచి యాక్టివిటీ మనం చేశాం. సమాజం గురించి ప్రజా కళాకారులకు ఒక క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీ లేకుండా మనం మిస్ అయితే కళాకారులుగా జనం నుండి కనెక్షన్ అనేది కట్ అవుతుంది. అంటే నిరంతరం ప్రజలు ఏ సమస్యలు అయితే ఫేస్ చేస్తున్నారో, ఏ ఏ సమస్యలు అయితే సతమతమవుతున్నారో ఆ సమస్యలను అధ్యయనం చేసి వాటి కారణాలని విశ్లేషించి అది పాట రూపంగా మనం జనాల్లోకి తీసుకెళ్తే పాట తూటలుగా మారుతుంది. అవునా కదా? తెలంగాణ ఉద్యమం మీరు ఒకసారి గూగుల్లో కొట్టండి, యూట్యూబ్ కొట్టండి. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది ఎవరండి?
కళాకారులు హండ్రెడ్ పర్సెంట్.
కళాకారులు. అవునా కదా? మొత్తం తెలంగాణ చరిత్రలో బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండిలో వస్తావు కొడుకో నైజాం సర్కార్.
నైజాం సర్కార్.
అంటే నాటి స్వతంత్ర పోరాటం అవ్వచ్చు, నేడు ప్రత్యేక తెలంగాణ, మనం దాన్ని వ్యతిరేకించవచ్చు, మనకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర పోషించింది కళాకారులు.
కళాకారు.
వచ్చిన తెలంగాణ ఎవరి చేతుల్లోకి వెళ్ళింది ఆలోచించాలి. కళాకారులు అనేక త్యాగాలు, వాళ్ళ జీవితాంతం త్యాగాలు చేసి తెలంగాణ సాధించారు. సాధించిన తెలంగాణ ఎవరి చేతుల్లోకి వెళ్ళిందండి? దొరల చేతుల్లోకి వెళ్ళింది. ఆ దొర పది సంవత్సరాలు పాలించాడు, వేల కోట్లు సంపాదించాడు. రకరకాల మనం స్కీములు, స్కాములు సెంట్రల్ జైలు, తిహార్ జైలు నుండి తెలంగాణ వరకు జరిగిన పరిణామ పరిణామాన్ని మనం చూశాం.
చేసి
మళ్ళీ ఆ దొరకు వ్యతిరేకంగా మళ్ళీ కళాకారులు ఉద్యమించారు. మళ్ళీ ఏం జరిగిందండి? మళ్ళీ ఇంకో దొర వచ్చాడు ఇప్పుడు, అవునా కదా?
దొరల చేతిలోకి వెళ్ళింది.
కాబట్టి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కష్టాలు కన్నీళ్లతో సతమతమవుతున్నారో, దాదాపు మన లెక్కల ప్రకారం నూటికి ఎనభై శాతం మంది పైగా సమస్యలతో సతమతము.
మరి వీళ్ళంతా ప్రచారం చేయడము, దొరలకు ఎన్నికల్లో గుద్దడము, మళ్ళీ ఆ దొరను ఓడించి ఇంకో దొరను గెలుపుతారు తప్ప మన రాజ్యం రావాలి, శ్రామిక రాజ్యం రావాలన్న సోయ స్పృహ మనకుందండి?
వాళ్ళకి అప్పచెప్పడం. లేదు, ఉండాలి.
ఉండాలి. ఈరోజు తెలంగాణ కళాకారుల పరిస్థితి ఏంటంటే అడుక్కుంటున్నారు. అంటే పదివేలు ఇరవై వేలు పెన్షన్ ఇస్తున్నారండి. అంటే తెలంగాణ సాధించి దొరల చేతుల్లో పెడితే వాళ్లకు ఉపాధి హామీ స్కీమ్ కింద పదివేలు ఇరవై వేలు పెన్షను.
ఇస్తున్నారు.
కాబట్టి మన ప్రజానాట్య మండలి కళాకారులకు స్పష్టత ఉండాలి. కేవలం ఆటపాట కోసం కాదు, ఈ సమాజాన్ని మార్చాలి. ఈ సమాజంలో ఉన్నటువంటి నూటికి ఎనభై శాతం మంది ప్రజల్ని సమీకరించాలి. సమీకరించి శ్రామిక రాజ్యం రావాలి. ఆ స్పృహ మనకు నిరంతరం ఉండాలి. ఆ క్రమంలోనే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అసమానత మనం చూస్తున్నాం. నిన్న కాక మొన్న పిఠాపురంలో మల్లం గ్రామంలో ఏం జరిగిందండి?
బహిష్కరణ.
ఒక ఎలక్ట్రీషియన్ వచ్చి చనిపోయాడు, సెటిల్మెంట్ అయింది.
చనిపోయాడు.
ఒక సమాజాన్ని బహిష్కరించారు. అవునా కదా?
అవును.
మనం ఏ నాగరిక ప్రపంచంలో మనం ఉన్నాం? ఇది ఎంత దుర్మార్గం! స్వతంత్రం వచ్చి స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావంతో రాజ్యాంగం రాసి హక్కులు కల్పించి అంబేద్కర్ శ్రమపడి రాజ్యాంగాన్ని చేసి మనకిస్తే ఇప్పటికి కూడా వివక్ష, అంటరానితనం కొనసాగుతుంది. మరి పాలకులు స్పందిస్తున్నారు లేదా? అది ఎవరిదండి? పిఠాపురం నియోజకవర్గం ఏది? స్వయంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనేక అంశాల్లో స్పందించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ అంశాన్ని ఎందుకు స్పందించట్లేదు?
ఇప్పుడు సీఎం
ఇది ఒక చిన్న అంశం కాదండి. అంటే ఒక సమాజాన్ని పాలకు, నీళ్లకు, టీ కొట్ల దగ్గర కిరాణా సరుకుల బహిష్కరించి వెలివేశారు. మరి ఈ సమాజం గురించి భారత సమాజం ఏం ఆలోచిస్తుంది? ఆలోచిస్తుందా? ఆలోచించట్లేదు. ఆలోచిస్తే వాట్సాప్, ఫేస్బుక్లో పొలలుగా దాన్ని పెట్టుకునేటువంటి యాక్టివ్ పోస్ట్ జరుగుతుందా?
జరగదు.
అంటే ఇలాంటి అంశాలు కూడా మనము చేస్తాం. అంటే కళాకారులకు సామాజిక స్పృహ ఉండాలి. ఇది ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే సమాజంలో నూటికి ఎనభై శాతం మంది ఆ ప్రజలే. ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని వాళ్ళు వీళ్ళు చీలికలు బెలికలాగా తన్నుక సస్తూ కేవలం పదిహేను శాతం మంది ఉన్నటువంటి పాలకులకు, ఆధిపత్య వర్గాలకు ఓటేసి అడుక్కునే పరిస్థితి ఈరోజు కొనసాగుతుంది. అవునా కదా? కాబట్టి దీనికంతా చరిత్రను తిరగరాలంటే ప్రజానాట్య మండలి కళాకారులుగా సాధ్యమవుతుంది. అదే నేను చెప్పాను. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడో అమెరికా, అమెరికా మన పోటీ చేసిన వైస్ ప్రెసిడెంట్ ఎవరండి? కమలా అధ్యక్షులు పోటీ చేసింది ఎవరు? కమలా కమలా హారిస్ పోటీ చేస్తే ఇక్కడ ఇండియా ఉన్నటువంటి electronic media, print media, mainstream media మొత్తం అంతా మన ఆడపడుచు, మన దేశము, మన వనిత అమెరికాకి వెళ్ళి, అరే భయ్ ఈ దేశంలో వేలాది మంది సమాజాన్ని విస్మరిస్తున్న కాక మొన్న మల్లం గ్రామంలో జరిగింది, అవునా కదా? ఈ పట్టించుకొని మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎక్కడో అమెరికాలో, ఎక్కడో బ్రిటన్లో మన తెలుగు వాళ్ళు మన దేశం వాళ్ళు పోతే ఆడ చుట్టూ తిరుగుతుంది తప్ప దేశం కోసం సమాజం కోసం ఆలోచించే పరిస్థితిలో లేదు. రాజ్యాంగం రాజ్యాంగం అని మనం ప్రచారం చేస్తాం, మరి రాజ్యాంగంలో ఏముందో మనకు తెలుసా? తెలియదు. అసలు ప్రియాంబుల్ అంటే ఏం తెలుసా? లిబర్టీ, ఈక్వాలిటీ, ఫెటర్నిటీ, జస్టిస్. ఇవన్నీ సమాజం జరుగుతుందా అండి? జస్టిస్ జరుగుతుందా? ఈక్వాలిటీ ఎకనామికల్ జరుగుతుందా? స్వేచ్ఛ ఉందా? సోదరభావం ఉందా? అరే భయ్, మనం ఇక్కడ వరకు పీకల వరకు మేము మునిగిపోయాం మునిగిపోయాం అవునా కదా? కాబట్టి రాబోయే కాలంలో కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం, చైతన్యం కోసం ఆ స్పృహతో మనకు ఒక ఆవహిస్తే, అంటే ఒక భావాజాలం మనలో ఆవహిస్తే, ఆ వెనుక కూర్చోరు పృథ్వీ, మన శ్రీనివాసరాజు వాళ్ళు ఆ కళాకారులు కాదు. ఇప్పుడు పృథ్వీ మా మన ఎవరు ఆయన పేరు అంటే పొడుగుంటాడు, ఆయన పేరు కృష్ణరాజు
Prabhas.
Prabhas. ఆ ప్రభాస్కి ఇద్దరు పెట్టండి, ఎవరు అందంగా ఉంటారు?
Prabhas.
పృథ్వీ ఉంటాడు, అవునా కదా? కాబట్టి అరే భయ్, మనం వాళ్ళకంటే సమర్థంగా ఉన్న వాళ్ళు, సమర్థత ఉన్న వాళ్ళు, తెలివైన వాళ్ళు మనము వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళు పోటీ చేస్తే వాళ్ళకు బలం చేసి వాళ్ళని గెలిపించి మనం అడుకునే పరిస్థితి వచ్చింది.
అది అది
కాబట్టి రాబోయే కాలంలో యువతనే ఈ దేశాన్ని మార్చగలదు, అవునా కదా? యువతని ఇన్వాల్వ్మెంట్ చేయాలి. యువత లేకుండా మనమే జీవితాంతం పాడుకుంటూ పోతే అంతరించిపోతుంది. అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో ఉమ్మడి తెలంగాణలో, తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు కేవీపీఎస్ సంస్థ మనము పెట్టామన్నా కదా? ఆ రోజుల్లో ఉండే చైతన్యం ఎలాగంటే మన పార్టీ బ్యాక్గ్రౌండ్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చైతన్యం.
బాబు మెయిన్.
మానమాదిగలంతా మహిళ పొడ్డలంటూ అగ్రకుల పెద్దలు అనగదొక్కుతుంటే, మానమాదిగలంటూ మహిళ పొడ్డలు అగ్రకుల పెద్దలు అనగదొక్కుతుంటే ఎదురెట్లా పడుతుంది రన్నా దళితన నీ కులం మండాలి రన్నా దళితన, ఎదురెట్లా పడుతుంది రన్నా దళితన అని ఈ పాటతో చైతన్యం తెచ్చి రాష్ట్ర వ్యాప్తంగా అనేక హక్కులు కేవీపీఎస్ సాధించింది, అనేక హక్కులు అనేక జీవోలు సాధించింది, అనగా. కానీ ఈరోజు జీవోలు అమలు జరగడం లేదు, బడ్జెట్ కేటాయించడం లేదు. ఈరోజు రాష్ట్రంలో దళితుల పరిస్థితి ఎలా అంటే శ్మశానాలకు జాగలేక మాకు శ్మశాన జాగాలు కేటాయించండి అటువంటి స్టేజ్కి మనం దిగజారిపోయింది సమాజం. కాబట్టి ఏ సమాజం అయితే అక్కడ ఉందో ఆ సమాజాన్ని మెయిన్ స్ట్రీమ్లో తీసుకోవాలి. సమాజ మార్పులో వాళ్ళే కీలక పాత్ర పోషిస్తారు. ఎవరైతే బాధలు, కష్టాలు, కన్నీళ్ళు ఫేస్ చేస్తారో వాళ్ళే తిరుగుబాటు ధోరణి వస్తుంది. కడుపు నిండినకి వస్తుందండి శ్రీనివాసరాజు, మన మూడు పూట్ల ప్రశాంతంగా వస్తుందా? రాదు. కడుపు మండాలి, తిరుగుబాటు రావాలి. అలాంటి సమాజాన్ని మనం కదిలించాలి. కదిలించే దానిలో కీలక పాత్ర ప్రజానాట్య మండలి పోషించాలి. ఆ దిశగా మీరందరూ యూత్ని ఇన్వాల్వ్మెంట్ చేసి ఒక పెద్ద సంఘంగా తీర్చిదిద్దాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.